TV four Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని మునిపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో మహాలక్ష్మి పథకంలోని భాగంగా ఎంపికైనటువంటి మహిళలకు ఐదు వందలకి గ్యాస్ కనెక్షన్ సర్టిఫికెట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మునిపల్లి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సతీష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఐదు వందలకే గ్యాస్ కనెక్షన్ సర్టిఫికెట్స్ ఇవ్వటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా మండలంలోని జాతీయ రహదారి ప్రక్కన గల కంకోల్ గ్రామంలో నూతనంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకు రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల నిధులు విడుదల చేస్తూ జీవో జారీ చేశారు. కావున శ్రీ దామోదర రాజనరసింహ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేశారు. కంకల్ చుట్టూ గ్రామాల ప్రజలు పేదవారికి నాణ్యమైన సరైన వైద్యం అందుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ హరినందన్ రావు, పంచాయతీ సెక్రటరీలు మరియు చుట్టుపక్కల గ్రామాల మహాలక్ష్మి లబ్ధి పొందినటువంటి మహిళలు మరియు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చాయి. ప్రజాప్రతినిధులు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళల్లో కొంతమందికి వచ్చాయి. మిగతా వాళ్లకు ఎవరెవరికైతే ప్రాసెస్లో గ్రామీణ ప్రాంతంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వారికి వారి ఆర్థిక పరిస్థితి ఐదు వందలకే గ్యాస్ ఇవ్వాలన్నటువంటి ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చేస్తున్నారు. కాబట్టి వారి ప్రదేశాలకు అనుగుణంగా జరిగింది. అన్ని గ్రామాల్లో కూడా పంచాయతీ సెక్రటరీలు ఆ గ్రామాలకు పంచి వాటికి సంబంధించిన యాక్టివిటీ పైన సంతకాలు తీసుకొని ఈ ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులకు అందజేస్తారు. ఆ తర్వాత వారికి ఐదు వందల రూపాయలు చేయడం జరుగుతుంది. ఇది పౌర సరఫరాల శాఖ ద్వారా ఎంపీఓ ఆఫీస్ ద్వారా, పంచాయతీ కార్యదర్శుల ద్వారా మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులకు కూడా దీన్ని పంచుతున్నాం.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఆందోళన నియోజకవర్గం ఎమ్మెల్యే, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఐదు వందలకే సిలిండర్ అని ప్రకటించడం జరిగింది. అప్పుడు వాటికి సంబంధించిన బాండ్లు ఈరోజు ప్రతి వచ్చిన నాలుగు వేల ఆరు వందల మన మండలానికి ఇప్పుడు ఫస్ట్ విడతలో నాలుగు వేల ఆరు వందలు వచ్చాయి. మళ్ళీ రెండో విడతలో మనం ఎన్ని అప్లికేషన్లు ఏదైతే పెట్టుకున్నామో అన్నీ వస్తాయి. ఎవరు కూడా అధైర్యపడొద్దు. కనుక ఈరోజు వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ కొంతమందికి ఇచ్చాము, మిగతా వాళ్ళ గ్రామాల్లో సెక్రటరీలు వెళ్ళి వారి వారి గ్రామాల్లో ఇస్తారు. ఇది ప్రజాప్రభుత్వం. మీరందరూ ఏమంటారు అంటే అరే ఒకటేసారి రావాలంటే రాదు, మెల్ల ఒకటి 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 నెరవేర్చవలసి వస్తుంది. వరంగల్లో ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఉచిత విద్యుత్ మన రెండు వందల యూనిట్ల వరకు ఉన్న వాళ్ళకు రెండు వందల యూనిట్ల కరెంటు మాఫీ చేయడం జరిగింది. ఇప్పుడు గ్యాస్ ఐదు వందలకి గ్యాస్ ఒక్కొక్క పథకంను తీసుకోవడం జరుగుతుంది. కనుక మనం ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది. అప్పుడే మనం అధైర్యపడితే కాదు, మెల్లగా ఒక్కొక్క పథకం ఒక్కొక్క పథకం అన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది.
మేడం పిల్లలు
ఇప్పుడు మనకు దసరా కానుకగా రేషన్ కార్డులు మరియు హెల్త్ కార్డులు, రెండో విడత ప్రజాపాలన, ఇందిరమ్మ గృహాలు ఈ దసరా తర్వాత ఇది ఇవ్వడం కూడా జరుగుతుందని ప్రకటించడం జరిగింది క్యాబినెట్ మీటింగ్లో నిన్ననే.
ఉదరకుంటాడేమో. ఉదరగా సదాశివకుంటాడు. ఆవా డ్యూటీ పోతాడు మేడం, డ్యూటీ పోతాడు.
కనుక మన ఇందిరమ్మ ఇండ్లు అర్హులు ఉన్నోళ్ళు గ్రామాల్లో ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది.
సరేలే, ఏం చేస్తావు? ఉంటున్నా ఉంటున్నా ఇక్కడ ఉన్నా.
రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన పెళ్ళైన తర్వాత కోడలు కొడుకు కోడలు కొత్త అలాగైపోయారు, వాళ్ళకి రేషన్ కార్డు లేదు కనుక వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పౌరునికి మన తెలంగాణలో ఉన్న ప్రతి పౌరునికి కూడా హెల్త్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి గారు మాట ఇచ్చిన ప్రకారం మన మున్పల్లి మండలంలోని కంకోల్ గ్రామానికి పిఎస్సి సెంటర్ ముప్పై పడకల ఆసుపత్రిని మంజూరు చేయడం జరిగింది. ప్రభుత్వం తరఫున జీవో కూడా రావడం జరిగింది. తొందరలోనే స్థల నిర్మా స్థల నిర్ధారణ కూడా చేయడం జరిగింది. తొందరలోనే పనులు స్టార్ట్ స్టార్ట్ చేయడం కూడా జరుగుతుంది. వచ్చే సంవత్సరం ఈ ఈ టైం లోపల ప్రజలకు అందరికీ అందుబాటులోకి పిఎస్సి వస్తుందని కూడా సభాముఖంగా పాత్రికేయులకు తెలియజేయడం తెలియజేయడం జరుగుతుంది. ఈ ముప్పై పడకల ఆసుపత్రి వల్ల కంకోల్ టు మన మక్తక్యాసారం గ్రామం వరకు పదిహేను పదహారు గ్రామాల వారికి కూడా ఆరోగ్యంగా ఆరోగ్యానికి అందుబాటులో ఉంటుంది దవాఖానా అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వారు మనకు ఇంకొక మాట కూడా ఇచ్చారు. కంకోల్ టోల్ ప్లాజా దగ్గర ట్రామా సెంటర్ కూడా నిర్మాణం చేయిస్తామని కూడా చెప్పడం జరిగింది. అది కూడా తొందరలో శంకుస్థాపన చేసి ట్రామా సెంటర్ను కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. ట్రామా సెంటర్ అంటే మనకు జహీరాబాద్ టు పటాన్చెరు వరకు ఎక్కడన్నా రోడ్లపైన యాక్సిడెంట్లు అయినా ఏమైనా అక్కడ ఒక మంచి ట్రీట్మెంట్ ఎమర్జెన్సీ ఉంటుంది. ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కూడా జరగడం జరుగుతుంది కనుక అది కూడా తొందరలోనే మనకు మంత్రి గారు శాంక్షన్ చేస్తారని కూడా పత్రికేయులకు మనవి చేయడం జరుగుతుంది.
కంకోల్ ప్రైమరీ హెల్త్ సెంటర్ స్థాపనకు ప్రియతమ నాయకులు, మన నియోజకవర్గానికి ప్రతినిధి అయినటువంటి మన ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర రాజనరసింహ గారు ఇక్కడ కంకోల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్కు రెండు కోట్ల నలభై ఐదు లక్షలు కేటాయించడం చాలా హర్షణీయం. అది స్థలం కూడా గుర్తించడం జరిగింది. ఆ స్థలంలో కంకోల్ మార్కెట్ జరిగేటటువంటి స్థలంలోనే రైతు బజార్ పక్కకు స్థలాన్ని గుర్తించారు. ఇంతకుముందే శంకుస్థాపన కూడా జరిగింది. అలాంటి ప్లేస్లో కూడా వెంటనే పనులు ప్రారంభించి ఆ టెండర్లో వెంటనే వారి శీఘ్రంగా వారి శాసనం మేరకు వారి అనుగుణంగా వారి ఆశయాలకు అనుగుణంగా చాలా తొందరగా వాటి నిర్మాణాన్ని పూర్తి చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇదంతా కూడా దాదాపు ఆ కంకోల్ నుంచి మక్త క్యాసారం, తాటిపల్లి, అవతల రాయికోడ్ మండల్ ఈ ప్రజలందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండేటటువంటి విధంగా మంత్రి గారు అభ్యసించారు. గతంలో కూడా రోడ్డు నిర్మాణంలో మంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఇలాంటి ఈ నిర్మాణానికి మేము వెంటనే ఆ సంబంధిత అధికారులందరితో చేసి వెంటనే నిర్మాణాలు పూర్తి జరిగేటట్టుగా చర్యలు తీసుకుంటాం.